Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మీతో బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు చాలా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ఈ రోజు వ్లాగ్లోకి వెళ్ళే ముందుగా ఒక్కసారి దేవుడికైతే నమస్కారం చేసేసుకుందామండి కృష్ణయ్యకి. ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు ఇడ్లీ అయితే వేసేద్దాం అనమాట. నిన్న ఇడ్లీ పప్పు అయితే పోసాను. ముందుగా వేరుశనగ గుళ్ళు వేయించేసేసుకొని చట్నీ అయితే పట్టేద్దాం. ఇన్ని గుళ్ళు చట్నీ అయితే చేసేయను, కొన్ని ఉంచేసి కొన్ని మాత్రమే మిక్సీ పడతా అన్నమాట. ఇడ్లీ పాత్ర ఎప్పుడుదో అండి ఇది. ఎప్పుడుది అంటే కనీసం ఒక 10 ఏళ్ళన్నా అయ్యి ఉంటుంది ఇడ్లీ పాత్ర కొనుక్కొని. అయినా చూడండి చెక్కు చెదరకుండా ఉందన్నమాట. నెక్స్ట్ టైం ఏంటంటే 7 ఇడ్లీలు ఉన్నవి ఉంది కదా రేకులు, అది తీసుకోవాలి. చట్నీకి పల్లీలు వేసేసుకొని, పల్లీల చట్నీ అంటే కొబ్బరి ఉంటే చాలా బాగుంటుంది. కొబ్బరి ఉంటే వేస్తాను, లేకపోతే లేదనమాట. ఈసారి కొబ్బరి అయితే లేదు. జీలకర్ర పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ అయితే పట్టేసుకొచ్చేద్దాము. కొద్దిగా సాల్ట్ వేసేసి, పల్లీల చట్నీలో సాల్ట్ కొద్దిగా పడుతుందండి. మిక్సీ అయిపోయిందనమాట. దీంట్లో పోపు పెట్టేసుకోవడమే. ఈ గిన్నెలోకి తీసేసుకొని, ఈ పల్లీల చట్నీ ఏంటంటే ఎంత జారుగా ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. పల్చగా ఉండాలి, జారుగా అంటే I mean పల్చగా అని. ఇడ్లీ అయితే ఉడికిపోతుంది మ్యాక్సిమం. అయిపోయింది లేండి, ఇంక కట్టేస్తే అదే ఉమ్మగిల్లిపోతుంది. కట్టేద్దాం. పక్కన మొన్న బజ్జీలు వేసిన చిన్న బూర్లు ముక్కుడు అలా ఉందనమాట. సరే ఇంకా గరిటలో పెట్టేద్దాం పోపు అని చెప్పేసి చిప్ప గరిటలో అయితే, మా అమ్మమ్మ వాళ్ళైతే ఇత్తడి గరిటె వాడేవాళ్ళండి. ఇత్తడి గరిటెలో చక్కగా పోపు పెట్టేవాళ్ళు, పెద్దగా గుంటగా ఉండేది, నాకు బాగా గుర్తు. ఆ గరిటె కోసం వెతుకుతున్నాను కానీ దొరకట్లేదన్నమాట. ఇప్పుడు నీళ్లు చూడండి షింకులో ఎన్ని వచ్చేసాయో. టిఫిన్ అయిపోయిన తర్వాత ఏమైందంటే, మా వైపు ఏంటంటే ట్యాంకులో నీళ్ళు అయిపోయాయి అనుకోండి, మాకు గంట 2 గంటల వరకు రావన్నమాట. అయితే నేను గబుక్కుని రావట్లేదని వంటింట్లో ట్యాప్ తిప్పేసి మిషన్ కుట్టుకుంటూ ఉన్నాను. చూసుకోలేదు అసలు ఆ మిషన్ శబ్దంలో నాకు నీళ్లు పొంగుతున్నాయి అన్నమాట కూడా అసలు వినబడలేదన్నమాట, అన్న శబ్దం కూడా. సరే తర్వాత ఓ 2 గంటలకు వచ్చి చూసేసరికి నా బ్లౌజ్ అంతా అయ్యి చూడండి ఎలా నీళ్ళు వచ్చేసాయో. హాల్లో అంతా నీళ్లు, పక్క రూమ్ అంతా నీళ్లు. నా జాకెట్ ముక్కలు అది అట్టపెట్టెలో పెట్టి జాకెట్ ముక్కలన్నీ మంచం కింద పెట్టాను అనమాట సెకండ్ బెడ్రూమ్లో. అదంతా తడిసిపోయాయి. ఇంకా గబగబా మరి ఆ ముక్కలన్నీ ఎండలో వేసేద్దాం, జాకెట్ ముక్కలు కుట్టాల్సినవన్నమాట అవన్నీ.
చూడండి ఎన్ని నీళ్ళు అయితే వస్తాయో వాటన్నిటిని ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో ఏంటంటే బయటికి పోవడానికి కూడా కొద్దిగా కష్టమే అనమాట. ఆ చివర ఈశాన్యంలో ఎక్కువ హోల్ అయితే లేదు నీళ్లు పోవడానికి వీలుగా, కాబట్టి ఆ గుమ్మానికి అవతలకి తోసేసుకోవడమే మేము.
చీపురుతో తొయ్యాలి, ముందు మొహం కడుక్కొనిరా.
కనీసం ఇది క్లీన్ చేసుకోవడానికి నాకు 2 అవర్స్ అయితే పట్టిందండి నిజంగా.
చీపురుతో ఇదంతా బయటకు తోద్దాం.
ముందు భయం వేసింది కూడా చేయగలనో లేదో అని.
మరి అన్నీ తడిచిపోయి.
మేము కింద ఫ్లోర్లో రెంట్కు ఉండేవాళ్ళం, అక్కడ ఒకసారి ఇట్లాగే జరిగిందనమాట. అప్పుడు ఇంకా నీళ్ళు ఎక్కువ వచ్చేసాయి అప్పుడైతే. ఇప్పుడు కొద్దిగా పర్లేదు, చూశాను వెంటనే నేను. పిల్లగాళ్ళు కూడా కొద్దిగా సహకరించారులేండి. ఈ నీళ్ళన్నిటినీ అవతలకి నెట్టేద్దాం, గుమ్మానికి అవతలకి నెట్టేసుకొని ఒకసారి తడిగుడ్డ పెట్టేసుకుంటే శుభ్రం అయిపోతుంది. మరి షింకులో, వంటింట్లో ఉన్న షింకులో నీళ్ళన్నీ పొంగి పొర్లి, మాది డైనింగ్ టేబుల్ ఉంది కదండి, ఆ డైనింగ్ టేబుల్ కింద నుంచి హాల్లోకి వచ్చి హాల్లో నుంచి సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాయి. తర్వాత ఇలాగ ఒకసారి అంతా తడిగుడ్డ పెట్టేసుకొని, ఈ మధ్యలోనే గోంగూర కట్టల అమ్మాయి వచ్చిందనమాట. సరే ఎప్పటి నుంచో గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను కదా అని ఒక 10 కట్టలు అయితే తీసేసుకున్నాను గోంగూర. మొత్తం సోఫాలు కూడా ఇవతలకి లాగేసి వీటన్నిటిని శుభ్రంగా నీళ్ళని క్లీన్ చేసేసాను అనమాట. చూడండి, అంతకుముందు ఏంటంటే వాటర్ తెడ్డు ఉండేది, ఆ తెడ్డు అయితే ఇరిగిపోయింది. అందుకని చెప్పి మాప్ పెట్టేదే ఉంటుంది కదా, దాన్ని పెట్టే ఇంకా తోసేసాను వాటర్ అన్నిటినీ కూడా.
చాలు.
మీరే కొనుక్కోట్లేరు, మళ్ళీ మీకే కొనబండి.
మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని వచ్చేసరికి ఇదిగోండి ఈ టైం అయితే పట్టిందనమాట, 10:30 అలా అయితే అయింది. ఇంకా అదృష్టం ఏంటంటే ఐరన్ బట్టలు తను తీసుకొచ్చేసి కుర్చీలో అయితే పెట్టుంచిందండి. కింద పెట్టినట్లయితే అవన్నీ కూడా తడిసిపోయేవే. నిజంగా నా చీరలు ఎక్కువ ఉన్నాయి ఈసారి. మొన్న హైదరాబాద్ ప్రయాణానికి వెళ్ళొచ్చాం కదండి, ఆ ప్రయాణం చీరలు అనమాట అవన్నీ. ఆ చీరలన్నింటినీ బీరువాలో అయితే సర్దేద్దాం.
అమ్మా, చెప్పుల స్టాండ్ బయట పెట్టి ఉంచుతావా? చెప్పుల స్టాండ్.
క్రిందటిసారి కూడా అలాగా వచ్చేసాయి వాటర్ అన్నీ కూడా అని చెప్పాను కదండి. అప్పుడైతే ఇంకా సూట్ కేసులో నా చీరలు అన్నీ కొత్త కొత్త చీరలన్నీ ఒక 12 చీరలు 16 చీరలు ఉన్నాయన్నమాట. ఆ చీరలన్నీ కూడా అలా ఉండిపోయాయి. నేను వాటర్ లోపలికి వెళ్తాయి అనుకోలేదు, సూట్ కేసులో లోపలికి వెళ్ళిపోయి అన్ని చీరలు కూడా చీకుడు చీకుడు ఫంగస్ పట్టేసింది. ఒక వారం రోజులు ముట్టుకోలేదులేండి, దాన్ని ఓపెన్ చేయాలా నేను. తర్వాత చూసుకునేసరికి అన్నీ పాడైపోయాయి అన్నమాట. అవన్నీ బయట వేయటమే అయ్యింది. ఇదిగోండి ఇల్లంతా క్లీన్ అయిపోయింది, శుభ్రంగా సర్దేసుకొని తర్వాత ఈ గోంగూర కట్టలు అయితే ఒలిచేసుకుందాము. ఓ 10 కట్టలు అయితే తీసుకున్నా అని చెప్పాను కదా.
గోంగూరని వలిచేసేసి ఒక్కరోజు ఆరబెట్టేసేసుకుంటే చక్కగా గోంగూర పచ్చడి చేసుకోవడానికి బాగుంటుంది. ఒకరోజు కాకపోయినా ఒక గంట అయినా పోనీ, ఒక గంట అయినా విడిగా ఆరబెట్టేసి న్యూస్ పేపర్ పైన అలా ఉంచేస్తుంటా నేను. తర్వాత వంట అయితే చేయాలి కదండి.
ఈ బెండకాయలు మా సార్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారండి. వంకాయలు బెండకాయలు అన్నమాట. పల్లెటూరులో ఉంటే అదే ఇంకా కొద్దిగా మనకి చక్కగా ఇలా పండిన కూరలు అనుకోండి ఎంతో హెల్దీ, టేస్ట్ కూడా బాగుంటాయి చక్కగా. బెండకాయ కూర అయితే చేసేసుకుందాం దీన్ని.
పచ్చిశనగపప్పుని బాయిల్ చేస్తున్నాను. ఎందుకు అంటే గోంగూర ఉంది కదండి, గోంగూర పులుసు పెట్టేసుకుందాం ఈరోజు. బెండకాయ కూర, గోంగూర పులుసు. గోంగూరని సన్నగా తరిగేసేసుకునేలాగా శనగపప్పు సగం బాయిల్ అయిన తర్వాత దానిలో అయితే వేసేసుకోవాలి గోంగూర మొత్తాన్ని. దానిపైన ఉల్లిపాయలు తినేవాళ్ళు తిన్నాళ్ళు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకోకపోయినా బాగుంటుందండి. మా పిల్లలకి ఇష్టం కదా అని చెప్పేసి నేను వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేస్తూ ఉంటాను. బాయిల్ చేసిన వెల్లుల్లిపాయలు చాలా మంచిదండి హెల్త్కి, హార్ట్ ప్రాబ్లం ఉండదు, బ్లడ్ సర్క్యులేషన్ కూడా సరిగా అవుతుందని చెప్తున్నారు కదా నిపుణులు. అందుకని చెప్పి ఈ మధ్య కొద్దిగా వెల్లుల్లిపాయలు వాడుతున్నాము. ఈయన తక్కువ తింటారు, ఈయన తినరు, మా పిల్లగాడు తినరు, మా అమ్మాయికి కొద్దిగా ఇష్టం అనమాట. వెల్లుల్లిపాయి ఉల్లిపాయి చాలా తక్కువ, ఎప్పుడో రేర్గా వేస్తూ ఉంటాము. ఇంకా ఏమన్నా పూజలు పునస్కారాలు ఉన్నట్లయితే అసలు వాడనే వాడము ఇంట్లో అసలు. అలా పులుసు ఉడికిపోయిన తర్వాత చక్కగా పోపు పెట్టుకోవాలి పైన ఇంగు వేసి, చాలా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు అనమాట. గోంగూర పులుసు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తర్వాత గోంగూరని ఇలా అయితే వేయించేసాను నేను శుభ్రంగా. అంటే 2 వాయిలుగా వేయించాలండి, మరి బూర్లు ముకుడు చిన్నగా ఉంది కదా అందుకని చెప్పేసి కొద్దిగా వేయించి పక్కన పెట్టేసుకొని ఇంకోసారి మళ్ళీ వేయించాను. ఈ గోంగూరలో కొద్దిగా చింతపండు కూడా వేస్తాను అనమాట పులుపు కోసం నేను. పక్కన ఎండుమిరపకాయలు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయించి పక్కన ఉంచేసుకొని ఇదిగోండి ఇది మెత్తగా పట్టుకొచ్చేసేద్దాము చల్లారిన తర్వాత. ఈ పొడుల్లో ఈ గోంగూర తొక్కు వేసేస్తాను నేను. అంటే మొత్తం గోంగూరని చేసేయట్లేదండి నేను, సగం గోంగూర మాత్రమే పచ్చడి చేసి సగం గోంగూరని ఏంటంటే చక్కగా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచుతాను. బయట అయినా ఉంచొచ్చు, ఉప్పు పసుపు వేసేసుకుని సరిపడా పక్కన ఉంచేసుకొని అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు గోంగూర పచ్చడి చేసుకోవచ్చు. అలా అయితే చేస్తూ ఉంటా, టైం సరిపోదు కాబట్టి బయటికి వెళ్ళే వాళ్ళకి. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.